ఇప్పుడు నాకున్న అంచనాల్లో కాంగ్రెస్ పార్టీకి 13-14 స్థానాలు, పార్లమెంట్ స్థానాలు గెలిచే అవకాశాలు స్పష్టంగా అవుపడుతున్నాయి. ఎనీ పొలిటికల్ అనాలిసిస్ మీరు చూసినా పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ కొంత కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే జాతీయ స్థాయి ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలో ఓటు ఒక పొలిటికల్ అనాలిసిస్గా కూడా మనం అనుకుంటే పోటీ కాంగ్రెస్ కొన్ని కాన్స్టిట్యున్సీలో బీజేపీకి ఉంటుంది. నాకు తెలిసి రాష్ట్రంలో ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా బీఆర్ఎస్ పెద్దగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీగా ఉండదు అని చెప్పి అనిపిస్తుంది. సహజంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 13-14 స్థానాలు వచ్చి ఇతర పార్టీలకి చాలా తక్కువ స్థానాలు వచ్చినప్పుడు ఆ పార్టీలు బలహీనపడి క్షీణించిపోయే ఏదైతే ఒక పొలిటికల్ అనాలిసిస్గా ఈరోజు అనిపిస్తుంది నాకు. బీజేపీ వాళ్ళు ఏదో ఎగురుతున్నారు కానీ పెద్దగా వాళ్ళకి క్యాడర్ బలం కానీ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ కూడా లేదు తెలంగాణలో ఎక్కువ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో. So Congress is set for a nearly clean sweep in Telangana in parliament election. మొన్న జరిగిన ప్రోగ్రాము వాళ్ళు ఒక రాజకీయ లబ్ధి కోసం చేశారు కానీ ఈ దేశ ప్రజలు చాలా చైతన్యవంతులు. ఆ విధంగా డైవర్ట్ కార్ అని చెప్పి నా అంచనా, నా ఆలోచన. తెలంగాణలో అయితే నేను తెలంగాణకు పరిమితం అవుతా, ఓకే. తెలంగాణలో అయితే మీడియాలు తప్పితే బీజేపీ పెద్దగా అవుపడతలేదు, గ్రౌండ్లో మీడియాలో అవుపడుతున్నారు అంతే. నేను ఎంత లోతుగా గత టీఆర్ఎస్ పరిపాలన విశ్లేషణ కానీ అనాలిసిస్ చేస్తుంటే అంత భయంకరంగా ఉంది పరిస్థితి. గత ప్రభుత్వం చేసిన నిర్వాకం అసలు, అరే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత అసమర్థంగా, ఇంత క్రిమినల్గా నెగ్లిజెంట్గా, ఇంత కరప్ట్గా ఎవరైనా ఉండగలుగుతారంటే అసలు ఊహకందని విషయం. ఏ రంగం చూసినా టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పనితీరు విధ్వంసకరంగా ఉంది. Destroy systems, irrigation, power, civil supplies నాశనం పట్టేసిండ్రు. మేము అన్నీ కూడా క్రమక్రమంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. తెలంగాణని ఏ విధంగా ఒక రైట్ వేలో తీసుకుపోవడానికి క్రమక్రమంగా తీసుకుపోవడం జరుగుతుంది. పాపం కేటీఆర్ గారు ఇంకా ఆ భ్రమల్లో జీవించడం మానేసేయాలి. That is completely ఒక ఇల్యూజన్లో, ఒక డ్రీమ్స్లో బ్రతకుదిగా రియాలిటీకి మీరు దిగాలి. అసలు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించిండ్రు. ఇక ప్రజలు తిరస్కరించడమే కాదు, ముందు ముందు నాకైతే ప్యూర్లీ ఒక పొలిటికల్ అనాలిసిస్ పద్ధతిలో బీఆర్ఎస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ కూడా ప్రశ్నార్థకంగా ఉంటుందని చెప్పి నేను మనం చేస్తాను.